ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 14 వచనాలు విశ్వాసమా లేక ధర్మశాస్త్రం అనుసరించడమా అన్న అంశం మీద మనము గతములో 8 వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు 9 నుంచి ధ్యానం చేద్దాం. 11వ వచనం వరకు గమనించండి. కాబట్టి విశ్వాస సంబంధులే విశ్వాసము గల అబ్రహాముతో కూడా ఆశీర్వదింపబడుదురు. దేవుని బిడ్డలారా గమనించండి, ఏ విధంగా అబ్రహాము గారు దేవుణ్ణి నమ్మినప్పుడు నీతిమంతుడుగా తీర్చబడ్డం అనే ఆశీర్వాదం పొందడం జరిగిందో, మీరు నేను మనమందరం ప్రపంచంలో ఎవరైనా యేసుక్రీస్తునందు విశ్వసించినప్పుడు అబ్రహాము గారు పొందిన ఆ ఆశీర్వాద వచనం అనగా నీతిమంతులుగా తీర్చబడ్డం అనేది మనము కూడా పొందుతాము. ఇప్పుడు 10వ వచనం, ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులు అందరూ శాపమునకు లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు రాయబడిన విధులన్నీ చేయుటయందు నిలకడగా ఉండని ప్రతివాడును శాపగ్రస్తుడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ 7వ వచనములో చెప్పిన మాట మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని అక్కడ? కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి అంటే, అబ్రహాము గారు సున్నతి పొందక మునుపే ఆయన విశ్వాసము ద్వారా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు. ధర్మశాస్త్ర సంబంధమైన కర్మకాండాలు ఇవ్వనప్పుడే విశ్వాసము ద్వారా అబ్రహాం దేవుని దృష్టిలో నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. ఆ తరువాత మరి దానికి గుర్తుగా నీతిమంతుడుగా తీర్చబడ్డాడు అనడానికి గుర్తుగా సున్నతి కానీ ధర్మశాస్త్ర సంబంధమైన ఆ యొక్క క్రియలు అనగా కర్మకాండాలు ఇవ్వబడ్డాయి. కాబట్టి ఈ ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు మూలంగా ఎవరు నీతిమంతులుగా ఎందుకు తీర్చబడలేకపోయారు అని అంటే, అలా జీవించడం ఎవరి తరము కాదు కాబట్టి. అందుకే యేసుక్రీస్తునందరి విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడి ఆ నీతిని ప్రదర్శించడానికి మనము నీతి క్రియలు చేయాలే తప్ప నీతిమంతులు అవడానికి ఆ క్రియలు మనకు ఉపయోగపడవన్న సత్యాన్ని అర్థం చేసుకోవాలి. ఇక 11వ వచనం, ధర్మశాస్త్రము చేత ఎవడనూ దేవుని ఎదుట నీతిమంతుడని తీర్చబడుడను సంగతి స్పష్టమే. చూసారా దేవుని బిడ్డలారా, ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవిస్తాడు. మనము అందరము కూడా కేవలం విశ్వాసముతోనే మనము రక్షింపబడ్డాం, విశ్వాసముతోనే జీవిస్తున్నాం, విశ్వాసముతోనే పరలోక గమ్యం చేరతాం. అట్టి విశ్వాసములో కొనసాగడానికి దేవుని కృప నిత్యం మీకు తోడయుండి నడిపించును గాక. Amen. May God bless you all.